గట్టిగా కాంగ్రెస్ ఫ్లెక్స్ గడుగులు ఇంకా గట్టిగా పెద్దలు గౌరవనీయులు మీ అందరి అభిమాన నాయకుడు ఈ రోజు ఎల్లారెడ్డి నియోజకవర్గంలో తాను అధికారంలో లేకపోయినా ఎల్ల వేళలా మీకోసం కష్టపడే నాయకుడు అన్న జాజుల సురేంద్రన్న గారికి జిల్లా పార్టీ అధ్యక్షులు సోదరులు ముజీబుద్దీన్ గారు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు మీ అందరి కోసం గతంలో ఎల్లారెడ్డి విధంగా ఉమ్మడి నిజామాబాద్ జిల్లా అభివృద్ది కోసం కేసీఆర్ గారి నాయకత్వంలో అద్భుతంగా పనిచేసిన అన్నగారు గౌరవనీయులు పాల్గొండ ఎమ్మెల్యే మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి గారు తొమ్మిదేళ్లు ఇంకా సర్వీస్ ఉండంగా మరి దేశంలోనే అత్యున్నతమైన పదవిని వదిలిపెట్టి అడిషనల్ డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ గా ఆనాడు పదవి విరమణ చేసి ప్రజల కోసం పనిచేస్తానట్లు ముందుకొచ్చి తెలంగాణకు న్యాయం జరగాలంటే కేసీఆర్ గారితోనే అయి కదని చెప్పి ఇవాళ మన వెంట కష్టంలో నిలిచిన ఇప్పటిదాకా తన ఉపన్యాసంతో మిమ్మల్ని అందరినీ ఉరు తొలగించిన అన్న ఎమ్మెల్సీ దేశపతి శ్రీనివాస్ గారు అన్నగారు మాజీ ఆర్టీసీ కార్పొరేషన్ చైర్మన్ గారు సీనియర్ నాయకులు పెద్దలు బాజిరెడ్డి గోవర్ధన్ అన్న గారు మీకు సుపరిచితులు మీ కాపుతులు ఎప్పుడు కామారెడ్డికి పోయినా మీ కండగా ఉండే మన అన్న గంప గోవర్ధన్ గారు అదేవిధంగా పక్క నియోజకవర్గం జుక్కల్ పదకొండు వందల ఓట్లతోని జస్ట్ లో మిస్ అయింది పదకొండు వందల ఓట్లతోని మరి ఓటమి పాలైన ప్రజల్లోనే ఉండే మంచి నాయకుడు అన్నగారు హనుమంతు షిండే అన్నగారు సోదరుడు మాజీ జడ్పీ చైర్మన్ గారు జఫేదార్ రాజు గారు అదేవిధంగా మరి ఇంకా చాలా మంది మిత్రులు వేదిక మీద ఉన్నారు వారికి అందరికంటే ముఖ్యంగా ఈ రోజు ఎవరి కోసం అయితే లింగంపేట వచ్చినమో ఆ సాయిలనకు ఏప్రిల్ పద్నాలుగు నాడు అంబేద్కర్ జయంతి నాడు ఏ లింగంపేటలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర అవమానం జరిగిందో అక్కడనే నీకు సన్మానం చేస్తాం కేసీఆర్ గారి శిష్యులం కేసీఆర్ గారి సైనికం ఇవాళ సాయిలన్నను మీ అందరి సమక్షంలో ఆయన చేసిన పోరాటాలు ఉద్యమంలో ఆయన చేసిన పని అదే విధంగా ఈ గడ్డ మీద ఎక్కడైతే అవమానం జరిగిందో అక్కడే మీ అందరి సాక్షిగా వారికి నేను హృదయపూర్వకంగా చెప్తా ఉన్నా సాయిలన్న నీకు జరిగిన అవమానం నీ ఒక్కరికి జరగలేదు నీకు జరిగిన అవమానం తెలంగాణ ఉద్యమ బిడ్డలందరికీ తెలంగాణలోని దళిత బిడ్డలందరికీ జరిగిన అవమానంగానే భావించి కేసీఆర్ గారి ఆదేశం మేరకు మేమందరం ఇక్కడికి వచ్చి ఇవాళ ఈ అంబేద్కర్ విగ్రహం సాక్షిగా చెప్తా ఉన్నాం తప్పకుండా తప్పకుండా నీకు జరిగిన అవమానానికి అందరం కలిసి కట్టుగా బదుల తీసుకుంటాం తీసుకుందామా లేదా తీసుకుంటాం గట్టిగా కష్టపడతాం తప్పకుండా ఈ దళిత వ్యతిరేక ప్రభుత్వాన్ని గద్దె ఊకోమనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఒక్కసారి కోరుతున్నా బాబాసాహెబ్ ఇక్కడ ఉన్నాడు మనందరికి దిశానిర్దేశం చేస్తా ఉన్నారు ఆ బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగం ఆధారంగానే అందులో పొందుపరిచిన ఆర్టికల్ మూడు ఆధారంగానే మనం రాష్ట్రం తెచ్చుకున్నాం లేకపోతే ఎన్నటికి వేరు పడే అవకాశం కూడా ఉండకపోతుండే ఆంధ్రప్రదేశ్ వెళ్ళి డాక్టర్ బాబాసాహెబ్ చెప్పిన మాట బోధించు సమీకరించు పోరాడు అదే అంబేద్కర్ తత్వాన్ని వంట పట్టించుకున్న మన నాయకుడు లక్షల సంఖ్యలో ప్రజల్ని సమీకరిస్తూ తెలంగాణ రాష్ట ఏర్పాటు అవసరాన్ని వాళ్లకు బోధిస్తూ ఎక్కడ ఏ సమస్య వచ్చినా తెలంగాణకు పోరాడుతూ బోధించు సమీకరించు పోరాడు అనే అంబేద్కర్ తత్వాన్ని అంటబట్టించుకుని వంట పట్టించుకొని ఆనాడు కేసీఆర్ గారు పద్నాలుగేళ్ల పాటు ఆనాడు ఎత్తిన జెండా దించకుండా కొట్లాడితేనే బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగం ఆధారంగా మీ అందరి పోరాడు తెలంగాణ వచ్చింది వచ్చిన తెలంగాణలో ఆ మహనీయుడు గౌరవించుకోవడానికి ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని హైదరాబాద్ హైదరాబాద్ హైదరాబాద్న అక్కడ నిలుపెత్తు విగ్రహాన్ని ప్రతిష్ఠించి జాతీయ స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో పర్యాటకులను ఆకర్షించే విధంగా ఆ మహానాయకుడి గొప్పతనం ప్రపంచానికి తెలిసే విధంగా ఆయనను అద్భుతంగా గౌరవించింది కేసీఆర్ ప్రభుత్వం అంతేకాదు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు తెలంగాణ సెక్రటేరియట్ కు పెట్టిన ఒకే ఒక్క ముఖ్యమంత్రి భారతదేశంలో కేసీఆర్ ఇంకెవరు కూడా ఈ భారతదేశంలో అంత గొప్పగా డాక్టర్ బాబాసాహెబ్ ని గౌరవించిన ముఖ్యమంత్రి ప్రభుత్వం లేదు అంతటితో ఆగలేదు దళితుల జీవితాల్లో ఒక అద్భుతమైన మార్పు తీసుకురావాలని చెప్పి కొద్ది మందికైనా సరే దఫా దఫాలుగా న్యాయం చేసుకుంటూ పిండి కొద్ది రొట్టె అన్నట్టు వంతుల వారీగా దశల వారీగా రాష్ట్రంలోని మొత్తం పద్దెనిమిది శాతం జనాభా లక్షలాది దళిత కుటుంబాలకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఒక దళిత బంధు అనే పథకాన్ని తెచ్చిండు సరే దాని మీద కూడా చాలా మంది చాలా మాట్లాడి ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆనాడు మాట్లాడి ఇప్పుడున్న ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క మాట్లాడిండు ఏం చెప్పిండు కేసీఆర్ పది లక్షలు ఇస్తుండూ మేము పన్నెండు లక్షల రూపాయలు ఇస్తాం అని చెప్పి చేవేళ్లలో మల్లికార్జున్ ఖార్గే గారు ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు ఆ పెద్ద మనిషిని తీసుకొచ్చి ఆయన చేతుల మీదకెళ్లి ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ అని చెప్పి ప్రకటించి రాష్ట్రంలోని దళితుల ఓట్లు కొల్లగొట్టింది ఒక పన్నెండు లక్షలు ఒకటే కాదు చెప్పింది ఇంకా చాలా ముచ్చట్లు చెప్పిండ్రు ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ల ఇరవై ఆరు శాతం రాష్ట్రంలోని దళితులు గిరిజనులు కలిపితే ఇరవై ఆరు శాతం ఉన్నారు అన్ని ప్రభుత్వ పనులల్లా ఇరవై ఆరు శాతం మీకు ఇస్తామని చెప్పిండ్రు అట్లే మీకు తెలుసు లెక్కలేని మాటలు ఒకటి కాదు రెండు కాదు కేసీఆర్ పదివేలు ఇస్తే రైతులకు నేను పదిహేను వేలు ఇస్తా కేసీఆర్ ముసలవులకు పెన్షన్ రెండు వేలు ఇస్తే నేను నాలుగు వేలు ఇస్తాను కేసీఆర్ ఇంట్లో ఒక ముసల ఒక ముసలవకో ఇస్తుండు నేను ఇద్దరికి ఇస్తా అత్తకు నాలుగు వేలు కోడలకు రెండున్నర వేలు చెప్పిరా లేదా మన మనం ఫ్లెక్స్ లో రాసుకున్నారు ఎల్లారెడ్డి ప్రదాతనట ప్రదాత నటెంట్ అభివృద్ధి ఏం జరిగింది మన పైసలు వచ్చినాయా కొత్తగా మన తండో పండాల సీక్రెట్ గా అమెరికాకి అమెరికాకి వెళ్ళి అమెరికా అమెరికా లేరు ఎక్కడ ఎల్లారెడ్డి అభివృద్ధి ప్రదాత ఒకసారి ఆలోచన చేయమని కోరుతున్నా దళితులకు మాటిచ్చిర్రు ఎస్టీ ఎస్టీ డిక్లరేషన్ లా ఏం చెప్పారు దళితుడు ఇల్లు కట్టుకున్నా గిరిజనులు ఇల్లు కట్టుకున్నా ఆరు లక్షల రూపాయలు ఇస్తామన్నారు మిగతా వాళ్ళకి ఐదు లక్షలు దళితులు గిరిజనులు అయితే ఆరు లక్షలు ఇస్తామన్నారు ఆరు పైసలన్నీ వచ్చినాయా ఇంకా నమ్ముదామా ఎంత సిగ్గులేని ప్రభుత్వం ఇది అంటే అన్నా ఎంత సిగ్గులేని ప్రభుత్వం అంటే ఈ ప్రభుత్వం రైతుల కట రైతుల కట కేసీఆర్ ఇచ్చిన దానికంటే ఎక్కువ ఇస్తామని చెప్పి కేసీఆర్ పదివేలు ఇస్తామే పదిహేను ఇస్తామని చెప్పి రెండు సార్లు రైతు బంధు ఎగ్గొట్టి మొన్న మొన్న మరొకసారి అరకొరగా వేసి ఇక చేసుకోకండి సంబురాలు అంటుండ్రు లేదు ఏకైక రైతు బందేసి రెండు సార్లు ఎగ్గొట్టి ఇప్పుడు ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టి ఓట్లు వచ్చినాయి కాబట్టి ఇప్పుడు డబ్బల ఓట్లు వేసేదిన్నది కాబట్టి రైతు బంద్ చేసి మేము సంబరాలు సంబంధాలంటున్నాడు వేద్దామా మరి మళ్ళా గుద్దుదామా అంటే మాకేం నష్టం లేదు మాకేం కష్టం రాలే మీరు ఎలా కూర్చోమంటే అలా కూర్చుంటాం మీరు ప్రభుత్వం నుండి కేసీఆర్ ముఖ్యమంత్రి ఉండాలి పని చేయాలి మళ్ళా బాగుండాలంటే మీ చేతుల్లోనే ఉన్నది వద్దు మేము గిట్లనే మోసపోతాం వాని లంగా మాటలు వాని తిట్లు అవే బాగున్నాయి అవే ఇంటాం అవే చూసుకొని మురుస్తాం అవీతోనే మా కడుపు నింపుకుంటాం అంటే మీ ఇష్టం మాకొచ్చిన ఇబ్బంది లేదు ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యంలో ఆ బటన్ వచ్చే శక్తి మీకే ఉన్నది ఎవరు ఏం చెప్పినా ఎన్ని డైలాగులు పెట్టినా ఎన్ని కథలు పడ్డా అల్టిమేట్ గా మా తలరాత రాసే శక్తి మీ చేతిలో ఉన్నది లింగంపేట చేతిలో ఉన్నది పాడవా చేతిలో ఉన్నది ఎల్లారెడ్డి చేతుల్లో ఉన్నది మీ నగర్ ప్రజల చేతిలో ఉన్నది నేను దయచేసి కోరేది ఒకటి ఒక రకం మోసం కాదు కాంగ్రెస్ మేనిఫెస్టోనే ఈ శతాబ్దపు అతి పెద్ద మోసం అది అభయం అనే మేనిఫెస్టో ఈ శతాబ్దపు అతి పెద్ద మోసం వాళ్ళ చేతిలో మోసపోనాడేవాడు లేడు ఎన్ని మోసాలు ఎన్ని మాటలు రైతులకు ఏం చెప్పిండు ఊరుకుండ్రి రెండు లక్షల రుణం తెచ్చుకోండి కేసీఆర్ మాఫ్ చేసినా కూడా ఇప్పుడు అర్జెంట్ గురుకుని బ్యాంక్ కాడికి రెండు లక్షలు తెచ్చుకొని నేను వస్తానే ఉన్నా సంతకం పెడతనే ఉన్నాడు ఏడ శురు కథ రుణమాఫీని యాభై వేల కోట్లు మొత్తం రుణమాఫీ చేయాల్సి ఉంటదని చెప్పి బ్యాంకు చెప్పారు రేవంత్ రెడ్డికి యాభై వేల కోట్లు చెప్తే రేవంత్ రెడ్డి గారు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులా ఒక పది రోజులైంది ముఖ్యమంత్రి అయి మీటింగ్ పెట్టిండు బ్యాంకులు యాభై వేల కోట్లు కావాలి సార్ అని చెప్పారు చెప్తే గుడ్లు తేలేసిండు మా అమ్మ పెద్ద పెద్దగా ఉన్నది కథ తెలివక చెప్పినా ఇక్కపోయినా ఏం చేయాలని చెప్పి తెల్లారు ఎక్కడ మీటింగ్ పోయి పోయి ముందు రోజు బ్యాంకులు యాభై వేల కోట్లని చెప్తే ముఖ్యమంత్రి అంటాడు ఏమున్నదా కడుపు కట్టుకుంటే ఒక సంవత్సరం నలభై వేల కోట్లు కట్టేయచ్చు కడుపు కట్టుకుంటే ఎడమ ఎడమశేత్తో ఇచ్చేయచ్చు నలభై వేల కోట్లు అన్నాడు నలభై వేల కోట్లకు ఆయన పదివేలు మింగేసిండు తెల్లారు వారికి మళ్ళా తెల్లారో మర్నాడు కేబినెట్ మీటింగ్ పెట్టి మంత్రులందరూ కూర్చున్నారు కూర్చొని తెల్లారి కేబినెట్ లా ఏ నలభై వేల కోట్లు కాదు ముప్పై ఒక్క వేల కోట్లే అన్నారు మళ్ళా తొమ్మిది వేలు మింగింది ముప్పై ఒక్క వేల కోట్లు అన్నారు సరే అది కూడా ఏందో చూద్దాం అనుకుంటుంది మేము మేమందరం నేను ప్రశాంత అసెంబ్లీకి పోయినాం నా కౌన్సిల్ పోయింది పోతే బడ్జెట్ పెట్టింది బడ్జెట్ లో చూస్తే ఇరవై ఆరు వేల కోట్లే అన్నారు మళ్ళా ఐదు వేల కోట్లు మింగింది ఏడవై నరవై ఇవన్నీ అనుకుంటే మళ్ళా తెల్లారో మర్నాడో ఆయనంత నెలకు రెండు నెలలకు ఆ ఉప ముఖ్యమంత్రి గారు చెప్తున్నాడు బ్యాంకులతో మాట్లాడుకుంటే ఇంగ్లీష్ లో చెప్తుండు మనము పైసలు వేసినాము కానీ మొత్తం అందలేదు అన్నాడు ఎంత వేసినామని చెప్పి ఎరికేనా పన్నెండు వేల కోట్లు కథ మొదలైంది యాభై వేల కోట్ల కాడ కథ ముగిసింది పన్నెండు వేల కోట్ల కాడ అంటే మరి ముప్పై ఎనిమిది వేల కోట్లు ఏడవైనాయి ఎక్కడ కొడుతున్నాయి పడుతున్నాయి టకీ టకీ మనకు రాహుల్ గాంధీ కాతడా మాత్రం జోరుదారు వాడు టకీ టకీ మన ఊటలు మాత్రం ఢిల్లీకి పోతున్నాయి ఆడబిడ్డలు ఉన్నారు అమ్మా తులం బంగారం వచ్చిందా రెండు వేల ఐదు వందలు వచ్చిందా మళ్ళా ఓటైద్దామా కాంగ్రెస్ కు ఎత్తి కదా వెళ్ళారెట్లే మరి మంచిగొట్టుకుంట్రీ ఆయన తెచ్చుకుంట్రీ నేనేమంటున్నా అంటే ఒక్కటే ఒక్క మాట మీరు యాద పెట్టుకోండి ఒక బోనస్ అన్నాడు ఐదు వందల రూపాయల బోనస్ వచ్చిందా అన్ని పంటలకు బోనస్ అన్నాడు ఎలక్షన్లకు ముందేమో దొడ్డు వడ్లకు బోనస్ ఎలక్షన్లైనా మొత్తం బోనస్ ఏం లేదు నేను ఇది వరకే చెప్పిన అసెంబ్లీలో మళ్ళీ చెప్తున్నా ఈ ముఖ్యమంత్రిలో ఒక అపరిస్థితి ఉన్నాడు లోపల ఒకడు రాము ఒకడు రెమో ఆ రెమో ఎట్లుంటారు కథ అంటే రాము అనేటువడేమో అందరికి బోనస్ ఇస్తా అంటాడు దొడ్డు వడ్లకు ఇస్తా అంటాడు సన్న ఒట్లకు రెమో అనేటువంటి ఏం చెప్తాడు నేను ఎప్పుడన్నా బోనస్ లేదు మన లేదంటే రాము అనేటోడేమో మరి బయటకు వచ్చేమో ఈ ఆంధ్ర కాంట్రాక్టర్లకు ఈస్ట్ ఇండియా కంపెనీలకు కాంట్రాక్టులు పోతున్నాయి కేసీఆర్ ఉండంగా నేను వచ్చినాక మొత్తం మార్చేస్తా అంటాడు ఇప్పుడు రేమో అన్నట్టు ఏం చెప్తాడు మళ్ళా ఆంధ్రలను పిలిచి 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 వాళ్ళకి పెద్దపీటేసి మళ్ళా కాంట్రాక్టులు వాళ్ళ చేతుల్లోనే పెడతాడు చెప్పుకుంటా పోతే ఒకటి రెండు కావు రేవంత్ రెడ్డి కథలు వంద ఉన్నాయి ఒక ఎస్టీలను ఎస్టీలను రైతులనే కాదు ఆడబిడ్డల్ని మోసం చేసిండి ఆఖరికి మన పిల్లల్ని మోసం చేసిండి కేసీఆర్ కేటీఆర్ ఇద్దరు ఉద్యోగాలు ఉడగొట్టుని నేను రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు మొదటి సంవత్సరంలో రాహుల్ గాంధీ వచ్చినా ఎల్లారెడ్డిలో ఉద్యోగాలు బాగా బరాబర్ వచ్చినాయి మీరు అవ్వద్దని చెప్తున్నారు రేవంత్ రెడ్డి చెప్తుండు సంవత్సరానికి అరవై వేల ఉద్యోగాలు ఇచ్చేసిండట మిగతా ఇస్తాడట ఎవరికైనా సిగ్గను ఉండాలి మంది కొట్టిన పిల్లలు మా పిల్లలు అని చెప్పుకుంటారు ఎవడన్నా ఇచ్చిన ఉద్యోగాలు కేసీఆర్ గారి టైంలో ఇచ్చిన నోటిఫికేషన్లు ఇంటర్వ్యూలు అన్ని అయిపోయి కోర్టులు ఆగితే నువ్వు వచ్చినాక కాయిదాలు ఇచ్చే అధికారం నీ చేతికి వస్తే నేను ఇచ్చిన ఉద్యోగాలు అని చెప్పుకుంటాడు సీగున్నదా ఏమైనా ముఖ్యమంత్రి గారిని కేసీఆర్ కట్టిన ఫ్లైఓవర్లకు నిబంధనలు కట్ చేయాలి కేసీఆర్ గారు చేసిన ప్రాజెక్టులు అక్కడ పోయి నెత్తి మీద నిల్లు చదువుకోవాలి కేసీఆర్ ఇచ్చిన ఉద్యోగాల కాయిదాలు ఇవ్వాలి నేనే చేస్తున్నా అని చెప్పుకోవాలి మీరు ఒక్క మాట ఒక్క మాట దయచేసి ఆలోచన చేయండి మాట్లాడితే మాట్లాడితే ఈ మధ్యన కాంగ్రెస్ ఒక సన్నాయి నొప్పులు నొక్కుతున్నారు ఒకటే రాగం ఎత్తుకున్నారు ఏ కేసీఆర్ మొత్తం అప్లపాలు చేసిపోయిండు మేమేం చెప్తాం అని మాట్లాడుతుంది ముఖం బాగా లెక్క కూడా అద్దంబల కొట్టుకున్నాడు మరి నేను అడుగుతున్నా కాంగ్రెస్ వాళ్ళు ఒక్కసారి ఒకసారి యాద చేసుకుని గుండెమిచ్చి చేసుకొని కరోనా వచ్చినప్పుడు మొత్తం ప్రపంచం అంతా ఆగమైపోయినప్పుడు రూపాయి ఆదాయం లేనప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు రైతు బంధు ఆగిందా కళ్యాణ లక్ష్మి ఆగిందా కేసీఆర్ కిట్ ఆగిందా ముసలం పెన్షన్ లాగినాయా గురుకులాల సమబియ్యం పెట్టుడు ఆగిందా మరి ఏం ఆగలేదు కదా రూపాయి ఆదాయం లేకపోయినా కేసీఆర్ నడపలేదా నడిపేటోనికి దమ్ముంటే నడిపేటోడు మగోడు అయితే నడితే ఇట్లే ఉంటది నడితే గిట్లే ఉంటది అంటున్నారు నడిపేటోడు మొగోడు అయితే నడిపెటోనికి నిజంగా దమ్ముంటే ఆదాయం గుడుతుంది సంపద గుడుతుంది పేదలకు అందుతుంది ఇలా నడపరాక నాచినాయే ఆంగం తేడా అంటారు చూడు నాచినాయే డాన్స్ అయ్యారు కింద అంత మొత్తం ఒక చూడండి రేవంత్ రెడ్డి కదా నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డి మరి నువ్వే అంటే ఎలక్షన్లకు ముందు తెలంగాణ రాష్ట్రం ధనిక రాష్ట్రం నేను మొత్తం చేస్తా కేసీఆర్ పది వెళితే రెండు పదిహేను ఇస్తా ఇక్కడ కౌలు రైతులు ఉన్నారా ఎవరన్నా కౌలుదారులు నీకు ఉత్తరం రాసిందా రేవంత్ రెడ్డి అప్పుడు రాసిండు ఇరవై రెండు లక్షల మంది కౌలు రైతులకు రాసిండు కౌలుదారులకు ఇస్తా అసలు ఇస్తా పదివేల పదిహేను వేలు అటు పదిహేను వేలు ఇంటి ఇస్తా అన్నాడు ఇలా మర్షిప్పించు కౌలర్ అయి ఆనాడే చెప్పినాం మేము ఆనాడే చెప్పినాం ఆ రోజే చెప్పినాం వీళ్ళు లంగా నమ్మకూడదే చెప్పినాం కరెంట్ ఉంటుందా మంచిగా అందుకే నేను మొన్న ఒక మా దగ్గర శిక్షలకు పోయింది మా దగ్గర శిక్ష పోతే ఒక రైతన్న వచ్చింది ఒక తాత ఏం తాత బాగున్నాయన్న ఏమో ఏం బాగున్నాయని అంటే అదేమైంది నీకు అన్న ఏమున్నదే పాలిచ్చే బర్రె నుంచి పెడతాన్ని దున్నపోతుంది వెళ్ళారెడ్డి తోట్లో కట్టేస్తే ఇప్పుడు బాధపడవచ్చు ఇక్కడ ఇక్కడ ఇంత మంచి మనిషి ఉండగా నేను మీ అందరినీ ప్రార్థించేది ఒకటే ప్రజాస్వామ్యం ఇప్పుడు ఆ పోలీసు వాడు సాయిలను బట్టలు ఉడదీశాడు మనం ఏం చేయాలి మరి ఒక్కటే పని చేయాలి ఏ పోలీసు సరే ఏ మస్తి ఉన్న అధికారైనా సరే లేదా పలుపు మాటలు మాట్లాడి ముఖ్యమంత్రి అయినా సరే వీళ్ళందరికీ బుద్ధి చెప్పే శక్తి మీ చేతుల్లోనే ఉంది ఎవరు అడిగే అవసరం లేదు రేపు జెడ్పీటీసీ ఎంపీటీసీ సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి ఎట్లనైతే స్థాయిలన్న బట్టలు వాళ్ళు వాళ్ళ బట్టలు మీ ఓటే ఏం చేసి అక్కర్లేదు వస్తారు మళ్ళ దగ్గరికి అన్న అంటారు బావ అంటారు బామ్మది అంటారు అల్లుడు అంటారు తమ్మి అంటారు దండం పెడతారు గ్యారంటీ కార్డులు మంచింద్రా ఇది వరకు మీకు గ్యారంటీ అయిందా ఒక్కటన్న అయిందా కనీసం ఏ ఒక్కలకు కూడా ఒక్కటి కూడా జరగలే అందుకే నేను అంటున్నా ఇవాళ మన గురుకులాల్లో మన పిల్లలకు విషం పెడుతున్నాడు రేవంత్ రెడ్డి వంద మంది పిల్లలను బలి తీసుకున్నాడు ఇప్పటికే కానీ ఆయన మాత్రం ఏంలాడపోతే ఏంలాడ గుడి కోతే రేవంత్ రెడ్డి పెట్టిన భూవ చిన్న బువ కర్సేతో తెలుసా ప్లేటుకు లక్షా ముప్పై ఐదు వేల రూపాయలు ఏం తింపాలంటే నాకే తెలుసు బంగారం తినడా వాడు వెండి తినడా ఒక ప్లేటుకు ఒక ప్లేటుకు లక్ష ముప్పై ఐదు వేలగా అందగా తనందరినీ చూడు మిస్సు బాళ్లేడు సుందరాంగుల సుందరాంగులను పిలిచి పెట్టిన భోజనానికి అయిన కర్సెంట్ ఎరికైన ప్లేటుకు ఒక్కొక్కల బువ్వ లక్ష మరి లక్ష సుందరాంగులకు పెడతావు నువ్వు ఏములవాడకొచ్చి తింటే లక్ష ముప్పై ఐదు వేలైతుంది మా పొరగారుల కనీసం వంద రూపాయలు మంచి భోజనం పెట్టేస్తా లేదా నీకు లేవా పైసలు బయటోళ్లకు పెడితే మస్తు ఉంటాయి మన పిల్లలకు ఆరున్నర లక్షల మంది పిల్లలు వెయ్యి ఇరవై రెండు గురుకుల పాఠశాలల్లో కేసీఆర్ గారు పెడితే ఇదే ప్రవీణ్ కుమార్ గారు అద్భుతంగా నడిపిస్తే ఆనాడెట్లుండే పరిస్థితి ఇయాల ఎట్లయింది మన గురుకుల ఆలోచన చేయండి మన దళిత బిడ్డలు మన గిరిజన బిడ్డలు మన బలహీన వర్గాల బిడ్డలు ఇయాల వాళ్ళు చచ్చిపోతుంటే ఫుడ్ పాయిజన్ అని రోజు ఒక్కసారి వస్తుంటే వార్తలు గుండె అవిసిపోతుంటే చూసుకుంటూ ఊకుందామా లేకపోతే కొట్లాడదామా ఆలోచించు తెరులైన తెలంగాణను మళ్ళా మంచిగా చేయాలంటే ఒకే ఒక్క నాయకుడు ఆ నాయకుడు ఎవరు గారిని మళ్ళీ తిరిగి తెచ్చుకుందామా తెచ్చుకుందామండాలి ఒకసారి పిడికిళ్ళ మీద మేము సగం సగం ఉన్నారు ఏం స్పీచ్ కాంగ్రెస్ వచ్చిరా దేవునికి రిపోర్ట్ చేసినందుకు ఏమైంది రా కేసీఆర్ కావాలక్క అక్కడ జై తెలంగాణ జై తెలంగాణ జై ఢీన్ కేసీఆర్ గారి నాయకత్వం కేసీఆర్ గారి నాయకత్వం సురేంద్ర నాయకత్వం జై తెలంగాణ థ్యాంక్ యూ రామ